హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక డాక్టర్ ఇక ఆద్య చనిపోయింది అని చెప్పటంతో రామలక్ష్మి, జానకి, రఘురామ్, సీను, సుందరమ్మ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చారుకి చెమటలు పడుతూ ఉంటాయి. మరి నిజంగా చారు వల్లే ఆద్య చనిపోయిందన్న నిజాన్ని రఘురామ్ కుటుంబం తెలుసుకుంటుందా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే శౌర్య దగ్గరికి వచ్చిన రామలక్ష్మికి నిజం తెలియగానే షాక్ అయిపోతుంది. అంటే రామలక్ష్మికి ప్రశాంత్కి పెళ్ళి ఖాయమైందని కావాలనే శౌర్య ఇదంతా చేశానని చెప్పటంతో, ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు, మీరు చెప్పేది అబద్ధం కదా అని అంటూ ఉంటే, లేదు రామా, నేను చెప్పేది నిజం. నీకు నాకు మధ్య బంధం ఏర్పడకముందే ఇక నీకు ప్రశాంత్కి నిశ్చితార్థం ఖాయమైపోయింది, మీరిద్దరూ కాబోయే భార్యాభర్తలు అని చెప్పగానే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. లేదు సార్, ఆ ప్రశాంత్ అంటే నాకు మొదటి నుంచి ఇష్టం లేదు. నా జీవితాన్ని నాశనం చేసి నన్ను సొంతం చేసుకోవాలని చూశాడనమాట. నేను మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకున్నాను సార్. అంటే ప్రశాంత్ మీ తమ్ముడా అని అనగానే, అవును, కానీ ప్రశాంత్ వాళ్ళ అమ్మ వేరు, మా అమ్మ వేరు. నేను పుట్టగానే మా అమ్మ చనిపోయింది, తర్వాత ఆవిడను చేసుకున్నాడు మా నాన్న అన్న నిజాన్ని చెప్పటంతో రామలక్ష్మికి ఏమీ అర్థం కాక సైలెంట్గా ఉండిపోతుంది. రామ, నువ్వు ఇక్కడ ఉండడం మంచిది కాదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, ఇంకెప్పుడు ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దు అని చెప్పగానే, లేదు సార్, నా జీవితాన్ని నాశనం చేయాలని చూసిన వాడిని నేనెలా పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నారు సార్, చచ్చినా వాడిని నేను పెళ్లి చేసుకోను అని చెప్పగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు శౌర్య. లేదు రామా, నేను నిన్ను ఎక్కడ ఎగరేసుకుపోతానో లేదా నిన్ను తీసుకుపోతానేమో అనే భయంతో మాత్రమే వాడిలా చేశాడు. వాడు మంచివాడు అని నేను చెప్పటం కాదు, కానీ వాడికి నువ్వంటే ప్రాణం రామలక్ష్మి. నిన్ను పాడు చేసైనా సరే నిన్ను సొంతం చేసుకోవాలి అనుకున్నాడంటే వాడి మనసులో నీకు స్థానం ఉంది అని చెప్పగానే, ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? ఎన్నోసార్లు ఈ గదికి వచ్చాను, ఎప్పుడూ మీరు నన్ను తప్పుగా చూడలేదు. అలాంటిది కాబోయే భార్యని పాడు చేయాలని చూసిన ఆ ప్రశాంత్ని నేను పెళ్లి చేసుకోలేను సార్, పెళ్లి చేసుకోలేను అని చెప్పి రామలక్ష్మి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత శౌర్య ఇలా అనుకుంటూ ఉంటాడు, నేను నోరు జారి నేను ఏ తప్పు చేయలేదని చెప్పాను, కానీ ప్రశాంత్ గురించి చెప్పడం వల్ల రామలక్ష్మి ప్రశాంత్ని పెళ్లి చేసుకుంటుందో లేదో అని ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇకపోతే హాస్పిటల్కి రామలక్ష్మి రావడం, ఇక ఆద్య అలా పడుకొని ఉండడం చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. హాస్పిటల్లోనే ప్రశాంత్, హాస్పిటల్లోనే ఇక శ్రీను అందరూ కూడా ఉంటారు. సుందరమ్మని తీసుకొని అప్పుడే హాస్పిటల్కి వస్తాడు సీను. సుందరమ్మ కూడా ఏంటి రఘురామ్ ఏమన్నారా, ఆద్యకి ఇప్పుడు ఎలా ఉంది అనగానే, అదేనమ్మా డాక్టర్లు ఏమీ చెప్పలేనంటున్నారు, అదే మేము కూడా ఆలోచిస్తున్నాం, అంతా ఆ దేవుడి మీద భారం వేయాల్సిందే అనగానే, పాపం చిన్నప్పుడే తల్లిని కోల్పోయింది, పాపం తండ్రి ఎక్కడ ఉన్నాడో తెలీదు, ఇప్పుడు ఇలా జరిగింది, ఎప్పుడు ఆదికి కష్టాలేరా అని చెప్పి ఈ విధంగా బాధపడుతూ ఉంటుంది సుందరమ్మ. బాధపడకమా అనగానే జానకి, రామలక్ష్మి అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇకపోతే హాస్పిటల్కి వచ్చిన చారు ఇక తన తండ్రి చలపతితో ఈ విధంగా అంటూ ఉంటుంది, కొంచెం అయితే కొంపలు అంటుకుపోయాయి నాయన, నాకు తెలిసింది కాబట్టి సరిపోయింది. ఈ వసుంధర హాస్పిటల్లోనే తన కూతురు ఆద్యని కూడా అడ్మిట్ చేశారు. తండ్రి కూతురు ఇద్దరు కూడా ఒకే హాస్పిటల్లో ఉన్నారు. ఎవరైనా పొరపాటున ఆద్య వాళ్ళ నాన్నని చూస్తే ఆద్య వాళ్ళ నాన్న ఖచ్చితంగా నీ పేరు బయట పెట్టేవాడే, ఖచ్చితంగా ఆ కుటుంబం నన్ను మెడపట్టి బయటకు గెట్టేసేవారు నాన్న అని చెప్పి అనగానే, అవునమ్మా కానీ సమయానికి నీకు నిజం తెలిసింది కాబట్టి సరిపోయింది, ఇప్పుడు ఏం చేద్దామమ్మా చారు అని అడుగుతూ ఉంటే, చేసేదేముంది, నేను డాక్టర్ వేషంలో, మీరు ఇక పక్కన బాయ్ లాగా వచ్చి అమ్మనిద్దరం మేనేజ్ చేసి ఇక ఆయన్ని హాస్పిటల్ నుంచి మనం తీసివేయాల్సిందే, ఎక్కడికైనా తీసుకువెళ్ళాలి అనగానే సరేనమ్మా అలానే చేద్దామని చెప్పేసి ఈ విధంగా చలపతి అంటూ ఉంటాడు. ఇకపోతే ఆద్య దగ్గరికి కూడా వస్తూ ఉంటారు డాక్టర్లు. కాకపోతే చారు కూడా డాక్టర్ గెటప్ వేసుకొని వస్తుంది. రఘురాం కుటుంబం అందరూ కూడా ఆద్య గురించి ఆలోచించే పరిస్థితిలో ఉంటారు కాబట్టి అక్కడికి వచ్చిన చారు రఘురాం కుటుంబాన్ని చూసి షాక్ అయిపోతుంది. అందరూ ఇక్కడే ఉన్నారు నాన్న, మనం ఇప్పుడు లోపలికి ఎలా వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటే, ఏం కాదమ్మా పద అని చెప్పేసి ధైర్యం చెప్తూ చారు అలాగే రఘురామ్, చారు అలాగే చలపతి ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. అందరు కూడా అలానే ఉండిపోతారు. ఇక లోపలికి వెళ్ళి ఆదికు పెట్టి ఉన్న ఆక్సిజన్ పైప్ లైన్స్ అన్నీ కూడా ఆపేసి ఇక తన తనకి ఉన్న వెంటిలేటర్ కూడా తీసేసి ఇక బయలుదేరి బయటకు వచ్చేస్తారు. డాక్టర్ ఇప్పుడు ఎలా ఉంది అంటే, పర్లేదు చూద్దాం, కొంచెం సేపు వెయిట్ చేయండి, ఇంకా ఏమీ చెప్పలేను అనగానే సరే అని చెప్పేసి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత అందరూ కూడా అలా మాటల్లో ఉంటారు. ఆద్యని చూస్తూ రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆదికి ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి అయినట్టు గిలగిలా కొట్టుకుంటూ ఉండడం చూసిన రామలక్ష్మి ఆద్య ఆద్య అని చెప్పి గట్టి గట్టిగా కేకలు వేస్తూ గదిలోనికి వెళుతుంది. ఆద్య ఏమైంది ఆద్య, ఆద్య అమ్మ అమ్మ అని చెప్పి అందరినీ కూడా పిలవడంతో రఘురామ్ అలాగే జానకి, సీను, సుందరమ్మ అందరు కూడా గదిలోనికి వచ్చేస్తారు. డాక్టర్ డాక్టర్ అనగానే డాక్టర్ గారు వచ్చేస్తారు. ఆద్యను చెక్ చేసి లాభం లేదండి, తన ప్రాణాలను కోల్పోయింది అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరు కూడా. లేదు డాక్టర్, మళ్ళొకసారి చెక్ చేయండి, ఆద్యకి ఏమీ కాదు అని అంటూ ఉంటే జానకి రామలక్ష్మి పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. జానకి బాధపడకు అని అంటూ ఉంటే, బాధపడకుండా ఎలా ఉంటారండి, నా ప్రాణమే పోయినట్టుంది, నా చెల్లెలు చచ్చిపోతూ ఆద్యని నా చేతుల్లో పెట్టిందండి, నా ప్రేమ ఏం లేకుండా ఆద్య ఎన్నోసార్లు బాధపడింది, కానీ ఆద్యని ఇలా చూడాల్సి వస్తుందని కల్లో కూడా ఊహించలేకపోయానండి అని అంటూ ఉంటే ఆద్య దగ్గర కూర్చొని సీను ఇక ఆద్య చేతులు పట్టుకొని బాగా ఏడుస్తూ ఉంటాడు. రఘురామ్ అలానే చూస్తూ ఉంటాడు. దూరం నుంచి చూస్తూ చారు సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఇది ఎవరో కావాలని చేశారు, లేకపోతే ఆద్య ప్రాణాలు పోవడం ఏంటి అని చెప్పి సీను అనడంతో చారుకి చెమటలు పడుతూ ఉంటాయి. మరి నిజంగా చారు వల్లనే మరి ఆద్య ప్రాణాలు కోల్పోయిందని సీను తెలుసుకుంటాడా? మరి నిజంగా ఆద్య చేతులు పట్టుకొని కన్నీళ్లు కార్చగానే సీను కన్నీటి చుక్క ఆద్య మీద పడి ఆద్య స్పృహలోకి వస్తుందా? ఏం జరుగుతుంది?